చిన్ని కావేరి విషయంలో అలిగి కూర్చుని ఉంటుంది. బాలరాజ్ని కావేరిని కలపడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ అలక కూడా. అయితే కావేరి చిన్ని కోసం ఐస్ క్రీమ్ తీసుకొచ్చి చిన్ని అంటూ ఉంటే నీ ఐస్ క్రీమ్ నాకు అవసరం లేదని విసిరి కొట్టేసింది. చిన్ని ఏంటి నువ్వు అంటే, మరి నేను చెప్పేది వినమ్మా, నాన్న మనతోటి ఉండాలి, నా మనతోటి కలిసి ఉండాలి, అందరికీ అమ్మా నాన్నలు ఉన్నారు, నాకు మాత్రం ఉండి కూడా దూరం దూరంగా ఉన్నారంటూ తన బాధను వ్యక్తపరుస్తూ ఉంటే, మీ నాన్న దుర్మార్గుడన్న విషయం నీకు తెలియదా, నీకు దండం పెడతాను మీ నాన్న విషయం వదిలేసి అంటే నీకే దండం పెడతాను, ఒక్కసారి నాన్న గురించి ఆలోచించు, నాన్న మారాడమ్మా అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరి మధ్యన పెద్ద గొడవ లాంటి యుద్ధమే జరుగుతుందన్నమాట. ఆ విషయం బాలరాజ్కి భారతి ఆంటీ ఫోన్ చేసి తల్లి కూతుర్లు ఇద్దరికీ పెద్ద గొడవ జరుగుతుందిరా ఇక్కడ నీ గురించి అని అయితే చెప్తుందనమాట. కావేరి ఏమో చిన్ని అర్థం చేసుకోవడం లేదన్నట్టు బాధపడుతూ ఉంటుంది. చిన్ని నాన్నని గురించి ఒక్కసారి ఆలోచిస్తే నాన్న ఎంత మంచివాడో తెలుస్తుంది కదని చిన్ని బాధపడుతూ ఉంటుంది. ఈ కరెక్ట్గా ఈ సిచ్యువేషన్లో చిన్ని ఇక బాలరాజు శ్రేయోభిలాషి ఒక్కరే అన్న నిజాన్ని అయితే కావేరికి చెప్పడం కూడా జరుగుతుంది. ఇదే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో పెద్ద ట్విస్ట్గా మారబోతోంది.